అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది కొంతమందికైనా షేర్ అవుతుంది కాబట్టి సో తప్పకుండా లైక్ చేయండి. సో విజయనగరం జిల్లా పేరు చెప్తే మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బొత్స సత్యనారాయణ గారు పేరు వినిపిస్తూ ఉంటుంది. సో ఆయన మండలిలో ప్రతిపక్ష నేతగా ఆయన సున్నితంగా ఆయన టాపిక్ మీద మాట్లాడటం చేస్తూ ఉంటారు. సో వ్యక్తిగత విమర్శలు ఆయన ఎప్పుడు కూడా చేయడు. సో రాజకీయంగా మూలాలు వెతికి వాటి మీద మాత్రమే మాట్లాడటం ఆయనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి అలవాటే. సో ఆయన ఏదైతే విజయనగరం ఉత్సవాల సందర్భంగా అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. సో సినిమా ఉత్సవం అనేది విజయనగరం ప్రజలందరికీ కూడా అది కన్నుల పండుగ. సో అక్కడ ఏంటంటే దాదాపుగా 30 సంవత్సరాల నుంచి కూడా మన బొత్స సత్యనారాయణ గారికి ఉన్నటువంటి పలుకుబడితో ఆయన పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఆయన సినిమా ఉత్సవాన్ని తిలకించడానికి ఒక వేదిక అయితే ఉంటుంది. అది విఐపీలకి సంబంధించింది మాత్రమే. సో అక్కడి నుంచి అయితే ఆయన ప్రతి సంవత్సరం ఆయన ఆ జాతరని తిలకించేవాడు. సో ఈసారి ఏమైందంటే అనుకోని కారణాల వల్ల ఆయన్ని ఆ సినిమా ఉత్సవాన్ని అక్కడి నుంచి ఆ వేదిక మీదకి రానివ్వకుండా వేరే చోటన ఆయనకి వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఏం జరిగిందంటే ఆ వేదిక మీద ఉన్నప్పుడు బొత్స సత్యనారాయణ గారి మనుషులు వాళ్ళ అనుచరులతో పాటు ఆ వేదిక అనేది ఒకసారిగా కుప్పకూలిపోయింది. సో బొత్స సత్యనారాయణ గారు ఆయన ఏమన్నారు, సినిమా ఉత్సవానికి నేను ఎప్పట్లాగానే సాంప్రదాయం మేము కుటుంబ సభ్యులు అందరం వచ్చి ఆ జాతరని మేము తిలకిస్తూ ఉంటామని చెప్పేసి వాళ్ళు ఆయన అధికారులతో చెప్పడం జరిగింది. సో అధికారులు పర్యవేక్షణలో ఆయనకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఆంక్షల మధ్య అధికారులు అయితే ఆయనకి కేటాయించకుండా వేరే చోటనైతే వేదికని ఏర్పాటు చేయడం జరిగింది. సో అక్కడ జరిగినటువంటి పరిణామం ఏంటంటే వేదిక హఠాత్తుగా కూలిపోవడం. సో బొత్స సత్యనారాయణ గారు అయితే మరి ఈరోజు ఆయన మాట్లాడడం ఏంటంటే, నా ప్రాణాలకి హాని ఉంది, నా ప్రాణాన్ని మట్టు పెట్టడానికి కొన్ని శక్తులు అయితే ప్రయత్నిస్తూ ఉన్నాయని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సో నిజంగా ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు ఎన్నడూ లేని విధంగా ఒక ఎమోషనల్గా మాట్లాడడం జరిగింది. సో బొత్స సత్యనారాయణ గారి పెద్ద నాయకుడే ఈ విధంగా నా ప్రాణాలకి హాని ఉందని చెప్పేసి ఆయన మాట్లాడిన ఆ విషయం మీద ఖచ్చితంగా ఏదో అంతర్యామి అనేది ఉంటూ ఉంటుంది. సో ఏంటంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా బలమైన నాయకుడు. సో రెండు జిల్లాలకి కలిపి ఇప్పుడు కోఆర్డినేటర్గా కూడా ఆయన బాధ్యతలు చేపడతా ఉన్నాడు. సో మండలిలో అయితే ఇటు నారా లోకేష్ గారికి కానివ్వండి, అటు ఎవరు మాట్లాడినా సరే లాజిక్తో కూడుకున్నటువంటి విషయాల్ని, ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్ని, గత ప్రభుత్వంలో చేసినటువంటి మంచిని కూడా అన్ని సున్నితంగా ఆయన మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో మరి బొత్స సత్యనారాయణ గారికి ఏమన్నా ప్రాణహాని ఉందా అని అంటే, మరి ఆయన మాటల ప్రకారంగా ఏంటంటే అంత పెద్ద నాయకుడు వ్యాఖ్యలు చేశాడంటే ఖచ్చితంగా దానికి ఏదో అంతరాయం అనేది ఉండే ఉంటుంది. సో ఏంటంటే ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఏదైతే విజయనగరం ఉత్సవాల సందర్భంగా సినిమా ఉత్సవం అని అక్కడ ప్రజలు అంటూ ఉంటారు. సో ఆ సినిమా ఉత్సవాన్ని ఎప్పుడు కూడా ఆయన ఒక చోట నుంచి 30 సంవత్సరాల నుంచి ఆనవాయితీగా చూడడం జరుగుతుంది. సో అధికారులతో మాట్లాడి ఇవన్నీ కూడా ఆయన చేసుకోవడం జరుగుతుంది. సో అలాంటి సినిమా ఉత్సవాన్ని మరి ఆయన కోరింది ఒక చోట అయితే ఆయనకు ఇంకొక చోటని మరి ఏర్పాటు చేయడం జరిగిందంటే దీని వెనకాల ఏదో కుట్ర దాగి ఉందని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారికి ప్రాణాలకి హాని ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.